హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి జామ చెట్టు గురించి. ఈ జామ చెట్టు మంచి కాపు వచ్చి బాగా కాయలు కాయాలనుకుంటే దానికి మనం పాటించవలసిన చిట్కాలు ఏంటి అనేది తెలియజేద్దాం అనుకుంటున్నాను. బహుశా ఇవి చాలా వరకు చాలామంది తెలిసే ఉంటాయి, కానీ తెలియని వాళ్ళ గురించి ఇది తెలియజేద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. చేసి ఆ ఫలితం ఏంటనేది మీరు కామెంట్ రూపంలో తర్వాత తెలియచేయండి మాకు. ఈ జామ చెట్టు కొమ్మలు ఇలా మనం మామూలుగా వదిలేస్తే ప్లెయిన్గా అవి ఎంత ఎత్తైనా సరే అలా ఎదుగుతూ వెళ్ళిపోతాయి. ఈ ఇలా ఎదుగుతూ వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే కాపు రావడం చాలా ఆలస్యం అవుతుంది. వీటి వల్ల కాపు చాలా తక్కువగా వస్తుంది, చెట్టు మాత్రం చాలా ఎత్తుగా ఎదిగిపోతుంది. కానీ అలా కాకుండా మనం ప్రూనింగ్ చేసుకుని నేను చెప్పిన విధంగా చేసుకుంటే మీకు చెట్టు చాలా గుబురుగాను వస్తుంది. ప్రతి చోట రెండు రెండు స్టెమ్స్ వచ్చి ఆ వచ్చిన చోటల్లా ప్రతి చోట మనకి కాయలు పూత అన్నీ వచ్చి జాంకాయలు బాగా కాపు కాస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాము. ఈ చివర్లో వచ్చి ఇక్కడ ఇలా కట్ చేసుకుంటే ఈ కట్ చేసిన దగ్గర స్టెమ్ దగ్గర నుంచి రెండు స్టెమ్లు వస్తాయి. ఆ రెండు స్టెమ్లు వచ్చి అక్కడ నుంచి మళ్ళీ మనకి చిగురు వచ్చి పూత వస్తుంది. ప్రతి కొమ్మకి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వెనకాల మనకి మళ్ళీ పూత కాపు వస్తుంది. ఇలా కట్ చేసిన ప్రతి చోట ఇలా రెండు రెండు పిందులు వచ్చి అవి పువ్వుగా మారి తర్వాత కాయలు రెడీ అవుతాయి, జామకాయలు. ఇలా ప్రతి చోట వస్తాయి మనకి. ఇలా ప్రతి చోట కట్ చేసిన ప్రతి చోట ఇలా రెండు రెండు వస్తాయి. ఈ వచ్చి విచ్చుకుని పువ్వుగా అయి తర్వాత కాయగా మారుతుంది. ఇప్పుడు నేను చూపించిన ఈ ట్రిక్ని మీరు కూడా ఫాలో అవుతే జామకాయలు అధికంగా దిగుబడి వస్తాయి.
ఈరోజు బొప్పాయి కూడా చాలా బాగా వచ్చిందండి. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాము. పండిని మాత్రమే హార్వెస్ట్ చేస్తున్నాము, మిగతా అలా ఉంచేస్తున్నాము. ఈరోజు నాలుగు బొప్పాయిలు మాత్రమే హార్వెస్ట్ చేసామండి, మిగతావి పండలేదు. అందుకని నాలుగు పండినవి హార్వెస్ట్ చేసాము.
మా గార్డెన్లో తేగలు హార్వెస్ట్ చేస్తున్నామండి. ఇదిగోండి, లోనికి ఎంత ఏరు వచ్చిందో చూడండి. ఒక తేగ రెడీ అయిందండి. ఇది తాటి పుంజు, బురగుంజు అంటాం కదా, ఇదండి. జాగ్రత్తగా తవ్వాల్సి వస్తుందండి. కిందంతా బంకమట్టి ఎక్కువగా ఉంది. మట్టి ఎక్కువ ఉండటం వల్ల అంత తొందరగా రావట్లేదు. ఆల్రెడీ ఒకటి తీసాము, ఇంకోటి ఇంకా రెండు ఉన్నాయి. ఈ రెండు కూడా చాలా జాగ్రత్తగా తీయాలి, లేదంటే తేగ మధ్యలో కట్ అయిపోతుంది. ఇందాక నుంచి గుణపంతో చాలా జాగ్రత్తగా తవ్వుతూ వస్తున్నాము.
ఎప్పుడు తాటి రొట్టె చేసామండి. చేసినప్పుడు వచ్చిన టెంకల్ని ఇలాగేస్తే అవి ఇప్పుడు తేగలుగా తయారయ్యాయి. చేద్దామని చెప్పి ట్రైల్ వేసాం. మొత్తం ఆరేస్తే మూడు వచ్చినాయండి తేగలు. చూసారా ఏరెంతలో ఉందో దీనికి. ఇదిగోండి తేగ, ఇది ఒకటి వచ్చింది, బాగానే రెడీ అయిన తేగ. ఇంకోటి ఉందండి, అటు చూపించండి, ఇంకోటి ఉంది, అది కూడా ఇప్పుడు తీస్తున్నాము. ఇదైతే బాగా చిన్నగా వచ్చిందండి తేగ. ఇదిగోండి మురగుంజు. ఈ మూడు వచ్చి భూమిలో కుళ్ళిపోయినట్టున్నాయి, రాలేదు ఇవి. ఇవండి ఈరోజు మా గార్డెన్లో తేగల హార్వెస్ట్. ముద్ద బంతి పూలండి, పాపం పూలు బాగా పూసినాయి. సరే ఎంత బాగున్నాయో. ఈరోజు ఇవి కట్ చేసి చేస్తున్నాము కటింగు.
చాలా ముద్దుగా చక్కగా అందంగా కనబడుతున్నాయి.
ముద్దు ముద్దుగా అందంగా ఉన్నాయి.
తప్పకుండా ఏమి చేసేయండి ఇంకా
అవి చిన్నవి కదరా ఇవి.
దవలేదు. ఈ రాకబంతి
అయ్యో చెట్టు లోడ్ ఎక్కువై పక్కా పడిపోతుందండి, పూలు ఎక్కువయ్యి.
ఇది అవ్వలేదు. ఇది ఆరెంజ్ కలర్
ఇది ఆరెంజ్ కలర్ బంతి అంతే.
కానీ రేకబంతే. ఓకే,
ఇది చెట్టు కొమ్మకి బాగా లోడ్ ఎక్కువయ్యో పక్కకు వాలిపోయినాయండి చెట్టు. ఇది బంతి. రెండు రకాలు ఉన్నాయి కలర్లో, ఒకటి ఎల్లో ఇష్ వచ్చింది, ఒకటి రెడ్ ఇష్ వచ్చింది. ఆరెంజ్ కలర్, రెడ్ కూడా కాదు ఇది.
ఇంకేమైనా ఉన్నాయేమో చూడండి.
ఇవి ఆరెంజ్ అండి. ఇవి
ఆరెంజ్ కాదు, ఆరెంజ్
ఆరెంజ్ అంటండి, ఆరెంజ్ కాదా ఆరెంజ్ అంటుంది పాప. ఏదో ఒక ఇవిగమ్మ ఇవి చూడు ఎదురా చక్కగా ఉన్నాయి. ఇవి ఎల్లో అండి. ఇవి ఇవి కృష్ణబంతి అండి.
ఈ కృష్ణబంతి కాదు, ఆరెంజ్.
ఈ పక్కన ఉన్నాయి ఇవి ఆరెంజ్. ఓకే, ఆ పక్కన ఉన్నాయండి కృష్ణబంతి, బాగా తక్కువగా ఉన్నాయి. ఈ ఆరెంజ్ కట్ చేయమ్మా. ఇవండి కృష్ణబంతి.
చిన్నగా ఉన్నాయి, చాలా చిన్నగా.
కృష్ణబంతి అండి ఇవి. అటేపి సరిగ్గా రాలేదు. ఇవి చాలా వచ్చినాయి కానీ మాడిపోతున్నాయి కొంచెం. చూడు మరి, ఇవన్నీ పక్క పుష్కలంగా ఎదుగుతున్నాయి పక్క ఇవన్నీ. నేను ఇది కింద పడి మరీ కాసేస్తుంది. దీనికి ఏమైంది? ఎండిపోతుంది చెట్టు.
బెంగ పెట్టుకుంది,
నా మీద బెంగ పెట్టుకుందా. నేను రోజు ఇక్కడే ఉంటున్నాను, దీనికి డైలీ కనిపిస్తున్నా, డైలీ పలకరిస్తున్నా.
పలకరించట్లేదు కదా, పలకరించట్లేదు, అందుకే బాధపడుతుంది. నాకు చెప్పింది
లేదమ్మా, లేదురా నాన్న, పాపం డైలీ వెళ్తా వస్తా రోజు మూడు నాలుగు సార్లు పలకరిస్తానే ఉన్నాను రా.
బతుకమ్మ పెట్టినట్టు పెట్టాను.
ఇవండి బంతిపూల హార్వెస్ట్. ఇదిగోండి మల్లె మొగ్గలు, ఇంకా చాలా ఉన్నాయి విచ్చుకోవాల్సినవి కూడా. సీజన్ అయిపోయినా సరే ఇంకా మల్లెపూలు చక్కగా విరివిరిగా పూస్తున్నాయి. ఇది మేము కొయ్యలేదు పూర్తిగా విచ్చుకుంటాయని, కానీ బాగా విచ్చుకున్నాయి, మంచి సువాసన ఉంటాయి. ఇంకా చూడండి అవిగోండి పూలు. ఇంకా మొగ్గలు అయితే మాత్రం ఇంకా విచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి మల్లెపూలు. సీజన్లో కూడా పూస్తున్న మల్లెపూలు.
ఇదిగోండి మల్లెపూలు, ఇవి రేపటికి వస్తాయి, ఇంకా ఉంచుకోలేదు. చూడండి, చూసారా ఎంత బాగున్నాయో పూలు. సీజన్ అయిపోయినా సరే ఇంకా పూస్తున్నాయి. ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వేనండి. చూడండి ఇవి వచ్చినాయండి ఈరోజు. సీజన్ అయిన తర్వాత కూడా వచ్చిన పూలు ఇవి, మల్లెపూలు. ఇంకా రేపటికి ఉన్నాయి, కొన్ని వచ్చాయి ఉన్నాయి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, హాయ్ అండి. ఈరోజు మన హార్వెస్ట్ టెర్రస్ గార్డెన్ హార్వెస్ట్ చిక్కుడుకాయలతో మొదలు పెడుతున్నామండి. చిక్కుడుకాయలు ఇవి చాలా బాగా కాపు వచ్చినాయి, చాలా బాగున్నాయి కూడా గుత్తులు గుత్తులుగా. ఈరోజు హార్వెస్ట్ చిక్కుడుకాయలతో స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా చిక్కుడుకాయల కాపు కూడా అయిపోవచ్చిందండి. ఇది కొంచెం ఆకు ఎండుతుంది, అయిపోవచ్చింది, ఎండింగ్కి వచ్చింది. అయినా కాపు బాగానే ఉంది. ఇంట్లో కొన్ని ఇంకా పూర్తిగా తయారవ్వలేదు, కొన్ని వరకు మాత్రం బాగానే తయారైనాయి. తయారైన వరకు చేస్తున్నామండి. ఇవైతే ఏం తయారవ్వలేదు, ఇవి కూడా అలాగే ఉన్నాయి. చూస్తే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కానీ కొన్ని వరకు అయితే అసలు గింజ ఇంకా తయారవ్వలేదు. వీటిలో చూసుకొని కోసుకోపోతే రండి ఎండిపోతాయి. అలాగే ఎండిపోయినాయి ఇంకా విత్తనాలకే పనిచేస్తాయి. ఇంకా ఆ పైన ఎప్పటికప్పుడు చూసుకోవాలండి వీటిని జాగ్రత్తగా. ఇవైతే గుత్తు మొత్తం బాగానే రెడీ అయినాయండి కాయలు, అందుకని గుత్తు మొత్తం తీసేస్తున్నాను.
హైట్లో ఉన్నాయి ఇవి, కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా తయారవ్వలేదు మరి చూడు, ఇటు ఏమన్నా ఉన్నాయా? ఇవి కొద్దిగా రెడీ అయినాయి. బాగా గుత్తులు గుత్తులుగానే ఉన్నాయండి కాయలన్నీ కూడా, ఇంకా పూర్తిగా అయితే రెడీ అవ్వలేదు. కొన్ని అయినంత వరకు మాత్రం చేస్తున్నాం ఈరోజు. చూడండి ఈ గుత్తు గుత్తు అలాగే వచ్చింది. ఇప్పుడు మనం బీరకాయలు హార్వెస్ట్ చేస్తున్నామండి. ఇట్లా నేతి బీరకాయలు కూడా వచ్చినాయి. మామూలు బీరకాయలతో పాటు నేతి బీరకాయలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాము. బీరకాయలు కూడా కాపు బాగానే వచ్చిందండి, చాలా బాగుంది. ఎంతైనా మన టెర్రస్ గార్డెన్లో మనం హాయిగా పండించుకునే ఆర్గానిక్ ఫుడ్ అండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
వెజిటేబుల్స్.
ఆర్గానిక్ వెజిటేబుల్స్ అండి ఇవన్నీ. చూడండి పాదు బీరకాయలు అండి, చాలా బాగా వచ్చినాయి. ఇది నేతి బీరకాయ అండి, ఇది బాగా రెడీ అయింది కాయ. ఇది కూడా ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాం బీరకాయలతో పాటు నేతి బీరకాయ కూడా. ఇది కొద్దిగా లేతగానే ఉంది కాయ, ఇంకా తయారవద్దు, రెండు రోజులు ఉంచుదాం అన్న, బాగుంది కాయ. ఇది అంతే లేతగానే ఉంది, పర్వాలేదు బాగానే ఉంది. ఇది కూడా లేతగానే ఉంది.
ఆ వెనక్కి కాయ ఉంది చూడండి.
ఇది విత్తనాలు కొంచెం
ఇది కాదు, బ్యాక్ సైడ్ ఉంది.
ఇది కూడా ఇంకా రెడీ అవ్వలేదు కాయ, ఉంచుదాం అలాగే నాలుగు రోజులకి రెడీ అవుద్ది. ఇది విత్తనాలు ఉంచేసామండి, బాగా ముదిరిపోయింది కాయని విత్తనాలు ఉంచేసాము. ఇది బీరకాయలు ఏంటంటే ఆకులు బాగా ఎక్కువగా పాదులు బాగా పెరగడం వల్ల మధ్య మధ్యలో ఉంటాయి కాయలు, కొంచెం చూసుకోకపోతే ముదిరిపోతాయి.
నేతి బీరకాయ అండి. ఈ తీగలకి వెనకాల ఎక్కడో ఉంది, చూసాం, బాగా తయారైంది కాయ అయితే. ఇది కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎలా ఉందో. ఇదిగోమ్మా,
అక్కడ నేతి బీరకాయ కనబడుతుంది.
ఇంకా తయారవుతాయండి, కొంచెం బలం లేక ఇలాగ అయినట్టున్నాయి. చూద్దాం, రెండు రోజుల ఉంచేస్తున్నాను. ఇదైతే రెడీ అయిపోయిందండి నేతి బీరకాయ. దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంక ఇది కాయ ఇంతకంటే ఇంకా అయ్యేదట్లేదు, అందుకే హార్వెస్ట్ చేస్తాను. ఇది పూర్తిగా అయితే రెడీ అవ్వలేదండి, కాకపోతే గట్టిగా ఉంది, ముదిరింది అనుకుని తీసేస్తున్నాను నేను. తీసుకోమ్మా. తెల్ల వంకాయలండి హార్వెస్ట్ చేస్తున్నాను. కాపు కట్ చేయ జాగ్రత్త. ఇదిగోండి గుత్తి వంకాయలు, తెల్ల వంకాయలండి,
జంబో వంకాయలు
జంబో వంకాయలా. ఇదిగో చూడు, ఇదిగో అది చిన్నవైతే గుత్తి వంకాయలు చాలా బాగుంటాయి. అలా గుంచు
ఇలా తెల్ల బంక్ వచ్చేస్తున్నాయి.
అంటే షాంపూ కొట్టాలి మళ్ళీ. లాస్ట్ టైం ఇలా పెయిన్ బంక్ తెల్ల బంక్ వస్తే షాంపూ కొట్టామండి, పోయింది. మళ్ళీ ఒక రోజు చూసుకుని చేయాలి ఇది. దీని కింద కూడా ఉంది చూడు.
తెల్ల వంకాయ పచ్చడి బాగుంటుంది రోటీలోకి. కొమ్మ
కొమ్మ బరువుకి వాడిపోయింది కిందకి. కట్ చేయమ్మ రెండు కట్ చేయి.
వా వాలిపోయింది.
ఇంకోటి ఉంది ఇక్కడ చూడు.
ఇది ఇంకొంచెం పెద్దగా అవుతుంది.
అవుతుంది కానీ చెయ్యి, బాగుంటుంది. ఇగమ్మా, అవి ఇంకా అవ్వలేదు, రెడీ అవ్వలేదు. ఇది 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 గులాబీలు కోద్దాం ముందు.
గులాబీ
ఇదిగో ఇది కూడా బాగానే అయింది. నెక్స్ట్ ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా వచ్చి ఈ గులాబీలు అండి, ఈ జాతి వంకాయలు, ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. ఇవి కూరకి బాగుంటాయి, బజ్జీలకి బాగుంటాయండి, సూపర్గా ఉంటాయండి వంకాయ బజ్జీలకి.
బజ్జీలకి సూపర్గా ఉంటాయి.
ఇదిగోమ్మా ఇక్కడ ఒకటి ఉంది చూడు.
అంతే అమ్మా, ఇది కూడా కట్ చేయి. వంకాయలు వంకాయలు గులాబీలు ఇవి బాగున్నాయి. మొత్తం గుత్తు తీసేయి చూసుకుని.
గుత్త
గుర్తొద్దులేమ్మా, ఎన్ని వస్తుంది. చిన్నవి అయితే ఉంచేసాయి, అవన్నీ రెడీ అయినాయి, తీసే మొత్తం తీసే.
పెద్ద
ఇలా తీసేస్తే గుర్తు వచ్చేస్తుందమ్మా.
వద్దు వద్దు.
ఏ ఇంకంతే అవి, ఎందుకంటే రెడీ అవ్వ. ఇంకేమున్నాయి కింద? ఏం ఇవి ఇక్కడ ఉన్నాయి చూడు, ఇవి కూడా చూసుకోవాలి. ఆకులు చాటునే ఉంటాయి, ఇవి కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. అదే పక్కన ఉన్నాయి మళ్ళీ ఇబ్బంది అవుతాయి. ఇదిగో ఇదిగో నాన్న ఇక్కడ ఉంది. ఇంకా గుత్తి వంకాయలు వచ్చి ఇంకా అవ్వలేదండి, ఇంకా బాగా పిండి దశలోనే ఉన్నాయి, కాయ పూర్తిగా రెడీ అవ్వలేదు. అందుకని ఈరోజు గుత్తి వంకాయలు హార్వెస్ట్ చేయడం లేదు. అన్నీ పిండి దశలోనే ఉన్నాయి కాయలు. కాయలు అయితే ఇంకా రెడీ అవ్వలేదు. అలాగే కొన్ని తెల్ల వంకాయలు కూడా ఉన్నాయి చిన్నగానే, ఇంకా తయారవ్వలేదు, అందుకనే వాటిని అలా వదిలేసాము. గులాబీలు కూడా కొన్ని చాలా వరకు చిన్నవి ఉన్నాయి, అవి కూడా చేయలేదండి. దొండకాయలు ఈసారి బాగా తక్కువగానే వచ్చినాయండి కాపు, అంతగా ఏమి కనపడట్లేదు ఎక్కడాను కాపు. మరి లాస్ట్ టైం బాగానే వచ్చింది, ఈసారి మాత్రం చాలా తక్కువగా వచ్చినాయి. అయినా ఏమో వచ్చినంతవరకు హార్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్నాయా అసలు దొండకాయలు? లేవురా. ఇదిగో ఇక్కడ ఒకటి వచ్చింది అన్న. ఇదిగోండి ఇంకా చిన్నగానే ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కానీ ఇంకా రెడీ అవ్వలేదు పూర్తిగా. ఈసారి దొండకాయలు మాత్రం హ్యాండ్ ఇచ్చినాయండి. ఇవేనండి వచ్చినాయి హార్వెస్ట్.
ఇదండి ఈరోజు హార్వెస్ట్. కొన్ని తెల్ల వంకాయలు, కొన్ని నేతి బీరకాయలు, కొన్ని బీరకాయలు కేజీ దాకా పైనే వచ్చి ఉంటాయి. కొన్ని వంకాయలు, చిక్కుడుకాయలు అయితే బాగా వచ్చినాయండి ఈరోజు. ఇవి విత్తనాలకు కానీ లేదా గింజలు నానబెట్టుకొని ఏదైనా వేటిలో అయినా వేసుకోవచ్చు. అలాగే కొన్ని నాలుగో ఐదో దొండకాయలు వచ్చినాయి, చాలా తక్కువ వచ్చినాయి అండి ఈరోజు. తెల్ల వంకాయలు బాగా వచ్చినాయి.
ఇదండి ఈరోజు మా టెర్రస్ గార్డెన్ హార్వెస్ట్ అండి.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా టెర్రస్ గార్డెన్లో పెంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.